Ajio నుంచి ajia sale జరుగుతుంది కదండి, ajia నుంచి ఆర్డర్ పెట్టాము. డ్రెస్ ఎలా వచ్చిందో చూడండి. టాప్ అనేది రెడ్ కలర్ టాప్ చూడండి ఇలా వచ్చింది. సకూరా బ్రాండ్. క్వాలిటీ బాగుంది, పలసగా ఏం లేదు, స్పన్ క్లాత్ లాగా ఉంది. క్లాత్ డైలీ యూస్కి చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి, ఎవరికైనా నచ్చితే తెప్పించుకోండి. ajia sale నడుస్తుంది కదండి, రీజనబుల్ రేట్ పడింది. చాలా బాగుంది. ఫ్రీ హ్యాండ్స్ వచ్చి వీనెక్ వచ్చింది. వెనక వైపు కూడా ఓకే ఒకే క్లాత్ ఉంది. క్లాత్ కూడా చాలా బాగుంది, ట్రాన్స్పరెంట్గా ఏం లేదు.